గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. 6వ రాశిలో చంద్రుడు, 2లో బుధుడు, జన్మ శుక్రుడు, ఏకాదశంలో జంట గ్రహాలు కుజ గురులు, తృతీయంలో కేతువు. ఏకాదశంలో ఒకరికొకరు మిత్రుడుగా ఉన్నటువంటి కుజ గురులు యోగించటం మంచిది. దివ్యమైన కాలం ఇది. ఆలోచించి చేసే పనులు విజయవంతమవుతాయి. రెండవ రాశిలో ధనస్థానంలో బుధుడు వ్యాపార యోగాన్ని విశేషంగా ప్రసాదిస్తున్నారు. పలు మార్గాల్లో ధనలాభాలుంటాయి. గతంలో ఏర్పడిన వ్యాపార సమస్యలు తొలగుతాయి. జన్మ శుక్రయోగం వల్ల మంచి ధనలాభం కూడా గోచరిస్తోంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు చేయండి. క్రమంగా మీ యోగ్యత పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలుంటాయి. ఏకాదశంలో కుజుగురులు అనేక శుభ ఫలితాలని అందిస్తున్నారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. కొన్ని ఊహించని సంఘటనలు కలుగుతాయి. అందులో కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారాగా విఘ్నాలను అధిగమించి మంచిని పొందే అవకాశం కలుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అవగాహన సామర్థ్యంతో కృషి చేయండి. అనుకున్నది సాధిస్తారు. వారం ప్రారంభంలోనే అదృష్టయోగం సూచితం. మిత్రులకి మేలు జరుగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు కూడా వారి నుండి మీకు అందుతాయి. కుటుంబ సభ్యుల వల్ల ఆనందం కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారికి 6 గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని మనస్సులో స్మరించడం మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ నామాన్ని పఠిస్తే అదృష్టం వరిస్తుంది.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభదాయకం.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.